Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం మనం చూసాం. అయితే ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ గారిని జైలుకు పంపించేస్తారు, వైసీపీ పార్టీ మొత్తాన్ని నిర్మూలన చేస్తారు అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు సార్. నిజంగా అటువంటి ఆలోచనతో చంద్రబాబు గారు ఉన్నారంటారా సార్?
ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబుని జైల్లో పెట్టాడు జగన్ కాబట్టి తప్పకుండా జగన్ని కూడా జైల్లో పెట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళు గతంలో అనేక సార్లు చెప్పారు, మేము అధికారంలోకి వస్తే మేము ఎంత చూస్తాం ఒక్కొక్కరిని అనేది వాళ్ళు ఇప్పటి నుంచో చెప్తున్నారు కాబట్టి అది సాధ్యం అయ్యే అవకాశం ఉంది. మామూలుగా ఇప్పుడు చంద్రబాబు ముందు ఆయనకుండే టార్గెట్స్ ఏంది అనేది చూస్తే, సో పర్సనల్గా తీసుకున్నప్పుడు ఆయనకు ఉండే టార్గెట్స్ ఏంటంటే, తనకు కేంద్రంలో గవర్నమెంట్లోకి తను కానీ చేరాలనుకుంటే ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి తను ఇప్పుడు స్పీకర్ డిమాండ్ చేసే అవకాశం ఉంది అక్కడ. అట్లాగే ఎన్డీఏ కన్వీనర్గా ఆఫర్ చేసే అవకాశం ఉంది. స్పీకర్ అయితే ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం ప్రకారం నితీష్ కుమార్ కూడా అడుగుతున్నాడు, చంద్రబాబు కూడా అడుగుతున్నాడు అని చెప్తున్నారు. సో ఎవరికి ఇవ్వాలి అనే దగ్గర ఒక సందిగ్ధత ఉంది. ఇది ఎందుకు వీళ్ళిద్దరూ పట్టుబడుతున్నారంటే, మోడీకి లేదా బీజేపీకి ఉండే లక్షణం ఏంటంటే మిత్రపక్షాలను కూడా చీలుస్తారు వాళ్ళు. రేపొద్దున తెలుగుదేశాన్ని కూడా చీల్చరని గ్యారంటీ లేదు. తెలుగుదేశంలో కూడా చీలికలు తెచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం ఎంపీల్ని నిట్టనిలువుగా చీల్చేయచ్చు రేపొద్దున. సో అలాగా నిర్వీర్యం చేయరని గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే అనేక చోట్ల శివసేన చేశారు, ఏఐడిఎంకే చేశారు, అనేక చోట్ల చేస్తున్నారు. అందుకని స్పీకర్ మాత్రం తమవాడు ఉంటే తమ కంట్రోల్లో పార్లమెంట్ ఉంటుంది, రేపొద్దున మోడీ ఇట్లాంటి ఇవి చేయలేడు అనేది వాళ్ళకి ఉన్నది. సో అది ఒక ఇది. అట్లాగే జగన్ విషయంలో కూడా మోడీ మీద ప్రెజర్ చేయొచ్చు, జగన్ని జైలుకి పంపించాలి. ఆల్రెడీ 18 కేసులు ఉన్నాయి, ఈడీ అండ్ సిబిఐ కేసులు. వాటిలో బెయిల్ మీద 10 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి ఆ బెయిల్ రద్దయ్యే విధంగా ఈ రెండు ఏజెన్సీలు కానీ కృషి చేసి సిబిఐ కోర్టు అనుకుంటే జైలుకి వెళ్తాడు. సో మామూలుగా ఇప్పుడు చంద్రబాబు ముందున్న కర్తవ్యం ఏంటంటే, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పక్కన పెడితే చంద్రబాబు తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలి, లోకేష్ని కూడా సీఎంగా ఎస్టాబ్లిష్ చేయాలి. తను వెళ్ళే లోపలే లోకేష్ని కంప్లీట్గా సీఎంగా ఎస్టాబ్లిష్ చేసేసి వెళ్తే తన తదనంతరం కూడా తెలుగుదేశం లోకేష్ నాయకత్వంలో కంటిన్యూ అవుతుంది. సో 2029లో లోకేష్ని సీఎంగా చేయాలంటే జగన్ అనేవాడు కంప్లీట్గా మటాష్ అయిపోవాలి. సో జగన్ని జైలుకి పంపిస్తే పార్టీ నిర్వీర్యం అయిపోతుంది. పార్టీలో 11 మెంబర్స్ గెలిచారు కాబట్టి వాళ్ళలో మ్యాక్సిమం లాగేయచ్చు.
లాగేస్తే ఇంకా అసలు ఆల్రెడీ ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఇంకా ఒకరో ఇద్దరు మిగులుతారాడ, వాళ్ళు ఏమి చేసేది ఏమి ఉండదు. సో కాబట్టి వైసీపీ అనేది ఏముండదు. వైసీపీ నాయకులు ఎవరన్నా కూడా తలెత్తితే వాళ్ళని తొక్కేసేయచ్చు. కాబట్టి వైసీపీ ఉండదు. ఎట్లాగూ షర్మిల లేదు కాబట్టి గతంలో అంటే జగన్ లోపల ఉన్నప్పుడు షర్మిల, విజయమ్మ ఆ స్థానాన్ని ఫిలప్ చేసి వాళ్ళు వెళ్ళారు, ఒక సింపతి క్రియేట్ అయింది. మరోవైపు భారతిరెడ్డి ఫ్యాక్టరీలు చూసుకున్నారు, కంపెనీలు. ఇప్పుడు భారతిరెడ్డిని కూడా జైలుకు పంపించే అవకాశం ఉంది. భారతిరెడ్డిని జగన్ని జైలుకు పంపించి జగన్కి గట్టిగా ఎవరెవరు ఉన్నారో కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఇలా రోజా కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించగలిగితే ఇంకా వైసీపీలో నాయకత్వం ఉండదు కాబట్టి వైసీపీ ఇంకా లేవదు. ఇది ఒక పద్ధతి. సో దీని వైపు ఖచ్చితంగా వాళ్ళు మూవ్ చేసే అవకాశం అయితే ఉంది. లోకేష్ వదిలిపెట్టే ఇది కాదు. లోకేష్ ఆల్రెడీ చెప్తున్నాడు, నువ్వు పాలన చూసుకో, నేను వీళ్ళని చూసుకుంటాను అని అనేకసార్లు లోకేష్ దీంట్లో కూడా అనౌన్స్ చేశాడు. అందువల్ల నువ్వు అభివృద్ధి చూసుకో, నాకు వీళ్ళ సంగతి వదిలే అని అనేకసార్లు వాళ్ళ నాన్నకి తాను చెప్పినట్టుగా చెప్పాడు. కాబట్టి లోకేష్ అది చేసే అవకాశం ఉంది. ఒకవేళ అడ్డుపడితే మళ్ళీ పవన్ కళ్యాణ్ అడ్డుపడాలి, రివెంజ్ వద్దు మనకి అని. కానీ పవన్ కళ్యాణ్ కూడా గతంలో ఇదే రివెంజ్ తీర్చుకుంటాను అన్నట్టుగానే మాట్లాడాడు. ఒక్కొక్కరు పేర్లు చెప్పి వాళ్ళని కాకినాడలో నడిపిస్తాను, మోకాళ్ళ మీద నడిపిస్తాను, ఇవన్నీ పవన్ కళ్యాణ్ మాట్లాడాడు గతంలో. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మాత్రం నిన్న పవన్ కళ్యాణ్ చాలా మెచ్యూరిటీగా మాట్లాడాడు. మాకు పర్సనల్ కక్షలు ఏమీ లేవు, మాకు అవసరం లేదు, నాకు వ్యక్తిగతంగా జగన్ కానీ వైసీపీ కానీ శత్రువులు కాదు, పొలిటికల్ రైవల్స్ మాత్రమే. మనం ఇప్పుడు 5 కోట్ల మంది ప్రజల బాగోగుల గురించి, సంక్షేమం గురించి ఆలోచించాలి అని చాలా మెచ్యూరిటీగా మాట్లాడాడు. వాళ్ళ 21 మందికి కూడా 21 ప్లస్ ఇద్దరు 23 మందికి కూడా ఒక దశ దిశ నిర్దేశనం చేసే విధంగా ఆయన ప్రవర్తించాడు. కానీ రేపు ఆయన మాట వీళ్ళు వింటారా అనేది డౌట్ చంద్రబాబు, లోకేష్. ఎందుకంటే సమయం గడిచే కొద్దీ వీళ్ళకి గ్రిప్ వస్తుంది మొత్తం అడ్మినిస్ట్రేషన్ మొత్తం మీద. సో ఎట్లాగూ సెంట్రల్లో కూడా వీళ్ళ మీద డిపెండ్ అయ్యి గవర్నమెంట్ ఉంటుంది. సో అప్పుడు ఒకవేళ పవన్ కళ్యాణ్ అనుకున్నా కూడా ఆపలేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద డిపెండ్ అయ్యి గవర్నమెంట్ ఏం ఫామ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ మీద డిపెండ్ అవ్వడం వల్లే వీళ్ళకి విజయం వచ్చి ఉండొచ్చు. కానీ ఇప్పుడు సీట్లు చూసుకుంటే ఆయనకే 135 ఉన్నాయి. అదేమి తక్కువ సంఖ్య అయితే ఎవరినో ఒకరిని లాగేసుకోవచ్చు, లాగేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి చంద్రబాబుకి ఏ రకమైన ఎదురు ఉండదు చంద్రబాబుకి, లోకేష్కి. చంద్రబాబు ఒకవేళ గట్టిగా కూడా లోకేష్ని కంట్రోల్ చేయకపోవచ్చు. ఎందుకంటే లోకేష్కి ఫ్రీ హ్యాండ్ ఇస్తేనే లోకేష్ నాయకుడికి ఎదుగుతాడనేది ఉంటుంది. సో ఈ క్రమంలో ఆల్రెడీ చంద్రబాబు వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో ఆయనకు మించిన వాళ్ళు లేరు. కాబట్టి జగన్కి ఏమంత అధికారం ఉంది కాబట్టి కొంతవరకు సెంట్రల్లో బీజేపీ జగన్ వైపు ఉంది కాబట్టి జగన్ చేయగలిగాడు. అదర్వైజ్ జగన్కి చంద్రబాబుకున్న కుల సపోర్టు కూడా చంద్రబాబు లాగా జగన్కి లేదు. జగన్లో ఇప్పుడు ఒక లెక్క ప్రకారం ఇంకా పోస్ట్ ఎలక్షన్ అనాలిసిస్ రాలేదు, కానీ దాదాపు 40% రెడ్లు జగన్కు ఓటేయలేదనే ఒక ఇది కూడా వినిపిస్తుంది అనాలిసిస్. సో ఏదేమైనా రెడ్డి సామాజిక వర్గం అంతా జగన్కి అండగా లేరు. సో కులం లేదు, మీడియా కూడా మెల్లగా జారుకుంటుంది. ఓన్లీ సాక్షి వరకే ఉండాలి, సాక్షి ఎఫెక్టివ్గా ఉండదు. TV9 కానీ ఎన్టీవీ వీళ్ళు మెల్లగా లాగి పక్కకి జరిగి బ్యాలెన్స్డ్గా, ఆల్రెడీ బ్యాలెన్స్డ్గా దీనికి వచ్చేసారు వాళ్ళు. జగన్ని సపోర్ట్ చేసే కొంతమంది జర్నలిస్టులు కూడా సైలెంట్ అయిపోయారు. సో ఇలాగ మీడియా అనేది జగన్కు ఉండదు, సామాజిక వర్గం ఉండదు, వ్యవస్థల్లో పట్టు లేదు. ఇట్టేటప్పుడు ఏం చేస్తాడు జగన్? అంతా దేవుడికి ఇదని వదిలేసి జైలుకి పంపిస్తే, ఆల్రెడీ నిన్న మాట్లాడిన బేలతనం కనబడుతుంది కదా, నేను అనేక కష్టాలు పడ్డాను, ఇంకా నన్ను కష్టపెడితే కూడా నేను రెడీగా ఉన్నాను అంటున్నాడు తప్ప అంతకంటే ఏమి కూడా చేసే పరిస్థితి లేదు జగన్కి. ఎందుకంటే జగన్కి పెద్ద పార్టీ, వేరే పార్టీ అండలేదు, తనే జగన్ వర్సెస్ జనం అని నడిపాడు. దానివల్ల తను ఒక స్ట్రాంగ్ బ్యాచ్ని కూడా ఏర్పరచుకోలేదు. తను ఏంటంటే ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా తను పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, వాళ్ళని కలవడానికి అపాయింట్మెంట్లు కూడా దొరకలేదని మాణిక్యవర ప్రసాద్ లాంటి వాళ్ళు ఓపెన్గానే ఎవరైనా నాకు మా సీఎం అపాయింట్మెంట్ ఇప్పించండి, నేను పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడిని, నేను ఎమ్మెల్సీని అని, అంటే ఒక పార్టీ జిల్లా అధ్యక్షుడికి అపాయింట్మెంట్ ఇవ్వలేదన్న ఇది ఉంది. అందువల్ల జగన్కి ఎప్పుడైనా కూడా ఒక క్రైసిస్లో నిలబడే మెకానిజమ్స్, సపోర్ట్ సిస్టమ్స్ ఒక నాయకుడికి అవసరం. అధికారం ఉన్నప్పుడు అందరూ వస్తారు, అంతా జరుగుతుంటుంది. అధికారం లేనప్పుడు కూడా నువ్వు ఎదురొడ్డి నిలబడాలంటే నీకు సపోర్ట్ సిస్టమ్స్ అవసరం. ఇక్కడ ఇండియాలో కులం అనేది ఒక సపోర్ట్ సిస్టము, ఆ తర్వాత తను తయారు చేసుకున్న డిఫరెంట్ వింగ్స్ ఆఫ్ లీడర్స్ వాళ్ళు సపోర్ట్ సిస్టము, అట్లాగే మీడియా అనేది ఒక పెద్ద సపోర్ట్ సిస్టము, తర్వాత వ్యవస్థల్లో తన మనుషులు. ఈ సపోర్ట్ సిస్టమ్స్ అనేవి జగన్కి బలంగా లేవు. అధికారం ఉన్నప్పుడు ఉన్నట్టుగా కనబడినా అధికారం లేకపోయేసరికి ఈ సపోర్ట్ సిస్టమ్స్ ఏవి కూడా మనకు కనిపించట్లేదు స్ట్రాంగ్గా. కాబట్టి జగన్ని దెబ్బకొట్టడం అనేది పెద్ద కష్టం కాదు చంద్రబాబుకి. రేపు పొద్దున మోడీ చంద్రబాబు చెప్పినట్టు వినాల్సిందే. సో ఏదో ఒక కేసులో స్క్రూ టైట్ చేస్తే జగన్ జైలుకి వెళ్ళిపోతాడు, శిక్ష వేసినా వేసేయచ్చు. మళ్ళీ కోర్టుల చుట్టూ తిరుక్కుంటున్నారు జగన్ లీగల్ టీము. సో అది కోర్టుల్లో కూడా చంద్రబాబుకు తెలుసు, చంద్రబాబుతో ఢీకొండాలంటే కోర్టుల్లో కూడా కష్టం. సో ఈ క్రమంలో జగన్ జైలుకి వెళ్ళిపోతే, మెయిన్ లీడర్స్ అంతా జైల్లో పెట్టేస్తే జగన్ ఆర్థిక మూలాలు దెబ్బతినిపోతాయి. ఎందుకంటే భారతిరెడ్డి సాక్షి నడుపుతుందా మూసేస్తుందా కూడా తెలియదు. సో అవన్నీ కూడా చూసుకోవచ్చు. రేపొద్దున షర్మిల కూడా నాకు వాటా ఉందని కోర్టుకు వెళ్ళొచ్చు.
కంపెనీల్లో వాటా ఉందని, ఇవన్నీ అనేక పరిణామాలు జరగచ్చు. ఈ రకంగా జరిగినప్పుడు జగన్ జైలుకి వెళ్తే ఈ బేసిక్ క్యాడర్ నాయకత్వం అంతా కూడా కకావికలం అయిపోతారు. కొంతమంది తెలుగుదేశంలోకి వచ్చేస్తారు, కొంతమంది సైలెంట్ అయిపోతారు, కొంతమంది వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు కూడా వెళ్ళిపోవచ్చు. ఇటువంటి ఒక కండిషన్ కానీ ఉంటే మాత్రం వైసీపీ అనేది మనుగడ అనేది వెరీ డిఫికల్ట్ అవుతుంది. జగన్ గట్టిగానే తట్టుకొని ఉండొచ్చు. మామూలుగా అనేక మంది రాజకీయ నాయకులు కూడా ఇవన్నీ ఫేస్ చేస్తారు. మామూలుగా సంజు అని 2000 సంవత్సరాలకు ముందే చైనాలో ఆర్ట్ ఆఫ్ వార్ రాస్తాడు. ఆయన ఏం చెప్తా అంటే క్రైసిస్ అప్పుడు నువ్వు బతికుండడమే నీ విజయం అని చెప్తాడు. నువ్వు బతికి నువ్వు ఆరోగ్యంగా ఉండి నువ్వు నిలబడితే అదే సక్సెస్, ఇంకేం నువ్వు చేయాల్సిన. అలాగే జగన్ కూడా ఆరోగ్యంగా ఉండి బలంగా దృఢంగా నిలబడి ఉంటే మళ్ళీ అవకాశం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే చంద్రబాబే ఎగ్జాంపుల్. చంద్రబాబు 23 మంది ఇచ్చారు, అందులో కూడా నలుగురు వెళ్ళిపోయారు, చాలా బలహీనమైన పరిస్థితిలో ఉన్నాడు, అయినా నిలబడ్డాడు. కానీ చంద్రబాబు నిలబడ్డానికి నేను ఇందాక చెప్పిన సపోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి ఆయనకి. కులం బలంగా ఉంది ఆయనకి, ఇంటర్నేషనల్గా వాళ్ళ కులం అనేది ఒక ఆంటర్ప్రెన్యూర్ కులం, అది బిజినెస్ కమ్యూనిటీ, చాలా స్ట్రాంగ్గా ఉంటారు, వందల వేల కోట్లు డబ్బులు పెట్టగలరు, ఆర్గనైజేషన్ చాలా టైట్గా ఉంటుంది, వాళ్ళకి వివిధ వ్యవస్థల్లో వాళ్ళ మనుషులు ఉంటారు. మీడియా చంద్రబాబుకున్న మీడియా ఇంక దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేదు. సో ఇలాగా చంద్రబాబుకి సపోర్ట్ సిస్టమ్స్ బలంగా ఉన్నాయి ప్రతిపక్షంలో ఉన్నా కూడా నిలబడ్డానికి. అది జగన్కి ఆ స్థాయిలో లేదు. నేను కేసీఆర్ విషయంలో కూడా చెప్పాను, కేసీఆర్కి కూడా ఆ స్థాయిలో లేదు.